అంతా బాగానే ఉంది, కానీ ఈ ఉద్యోగం నీకు రావాలంటే నువ్వు ఒక పని చేయాలి.
ఏం సార్ అది?
ఈ ఉద్యోగం నీకు రావాలంటే నాకు కొంత లంచం ఇవ్వాలి.
నువ్వంటున్నది నాకు అర్థం కావడం లేదు సార్.
ఇందులో అర్థం ఉంది, అర్థమయ్యేదేముందయ్యా? ఈ ఉద్యోగం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఒకడు లక్ష ఇస్తానంటాడు, ఇంకొకడు రెండు లక్షలు ఇస్తానంటాడు. మరి ఇంతకీ నువ్వెంత ఇస్తావు?
అదేంటి సార్, ఒక పెద్ద నాయకుడు అయి ఉండి అలా మాట్లాడుతున్నారు?
<laughs> ప్రజానాయకుడు కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఆడి కాళ్ళు మొక్కి ఈడి కాళ్ళు మొక్కి ఈ ఎమ్మెల్యే పదవి దక్కించుకుంది నీలాంటి అలగాజనానికి సేవ చేయడానికా?
నిజమే సార్, మేము అలగజనమే, కానీ మీరు ఆ అలగజనం ఓట్లేస్తే ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ రోజు ప్రచారంలో గడప గడపకు వచ్చి మీకు ఏ అవసరం ఉన్నా నేనున్నానని చెప్పి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతానని, ప్రతి నిరుద్యోగి ఉద్యోగం కల్పిస్తానని మాటిచ్చారు. మా కష్టాలు తీరుతాయని మీకు ఓట్లేసి గెలిపిస్తే ఇప్పుడేంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు?
<laughs> కావచ్చు. వాళ్ళేమైనా ఊరికే వేస్తారా ఓటు? డబ్బు డబ్బు తీసుకున్నాను కదా ఓటు వేసింది. ఈ రోజు నేను తీసుకుంటున్న లంచం అయితే ఆ రోజు నువ్వంటున్న ఈ ప్రజలు తీసుకున్నది కూడా లంచమే. ఈ రోజు నేను చేసే తప్పైతే ఆ రోజు ఈ ప్రజలు చేసింది కూడా తప్పే అవుతుంది చైతన్య.
ప్రజల డబ్బులు లొంగుతాడని తెలిసి ఓటు కోసం డబ్బులు కొనుక్కోవడం కూడా చట్టానికి ఉల్లగించి ప్రజలకి డబ్బులు అలవాటు చేసింది మీరు. ఇప్పుడేమో ప్రజల్ని దొంగలు చేస్తున్నారు.
ఈ ప్రజలేమి అంత అమాయకులుగా చైతన్య. అయితే ఓటు వేసిన వాడు ఏమి ఆశించకుండా వేసాడంటావా? ఓటు వేసిన వాడి దగ్గర ఎంతో కొంత ఆశించే కదా ఈ ప్రజలు ఓటు వేసింది. ఎవడో ఒకరి దగ్గరికి వెళ్తే పిల్లలు పుడతారని కానీ వాడి దగ్గర ఎగరేసుకుంటూ వెళ్తారు. ఒకడు వడ్డీ ఎక్కువ ఇస్తారంటే పిల్ల మెడలో మంగళసూత్రం సైతం అమ్మి అధిక వడ్డీ కాసుపడిస్తారు. మనీ కోసం మడ్డర్లు మాటభంగాలు చేస్తారు. లాభసాటి వ్యాపారం అంటూ విద్యా వైద్యాన్ని లెక్కలేసుకుంటూ చూస్తారా ఈ ప్రజలు?
అవన్నీ మీ అండ చూసుకుని రెచ్చిపోయే మీ చర్చగాళ్ళు.
Stop it! మా కార్యకర్తల వ్యవహార శైలి గురించి మాట్లాడటానికి నీకు అధికారంలో ఇచ్చేదనా?
సామాన్య ప్రజల్లో ఒకటిగా మీరు చేస్తున్న తప్పులను ఎదిరించే హక్కు అధికారం నాకు ఉన్నాయి.
అయితే ఇప్పుడేమంటావు?
కష్టపడి చదివించి రూపా రూపా కూడబెట్టి మమ్మల్ని ఇంతటి వాళ్ళుగా తీర్చిదిద్దిన మా తల్లిదండ్రులు ఉన్నంత స్థాయిలో ఉండాలనేది ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కల్పించాలి.
మీరంతా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఏసీ కారులో తిరుగుతుంటే రేపు మా కింద పని చేసేది ఎవడ్రా? అయినా మీరు చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఏసీ కారులో తిరుగుతుంటే రేపు మా కింద పని చేసేది ఎవడ్రా?
మిస్టర్ ఎమ్మెల్యే, డబ్బు ఉందనే అధికారంతో నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. అయినా నువ్వు అనుకున్నట్టు ఈ అలగ జనమే నీకు ఓట్లు వేసి నిన్న సింహాసనంపై కూర్చోబెట్టాలని మర్చిపోతున్నావు. దెబ్బ తింటావు, జాగ్రత్త.
ఎవడ్రా ఎవడ్రా నన్ను దెబ్బ కొట్టేది? ఈ కను చూపు మేరలో కనిపించే సైతం ఒట్టి రాజకీయంతో శాసిస్తారు తప్ప మీలాంటి అలగాజనానికి భయపడే ప్రసక్తే లేదురా.
అధికారం ఉందని విర్రవీగుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్లు శాసిస్తానంటే చేతులు కట్టుకుని నిలబడతాను. ఇక్కడ ఎవరు ఖాళీగా లేరు.
ఉన్నారు, ఉండాలి, ఉండి తీరాలి. అదే ఈ రాజకీయ నాయకుడికున్న బలం.
చూడు మిస్టర్ ఎమ్మెల్యే, పడవ నీళ్ళలో ఉంటే పడవ బండినే మోస్తుంది. అదే పడవ ఒడ్డున ఉంటే బండి పడవనే మోస్తుంది. పదలో ఉన్నాం కదా అని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తానంటే మీకు ఓట్లు వేసిన వాళ్ళే నిన్నే రోడ్డు మీద లాగుతారు.
ఈ డబ్బు ఉన్నంత కాలం నాలాంటి రాజకీయ నాయకుడికి తిరుగులేదు. నువ్వు వచ్చిన దారిని వెళ్ళిపోవచ్చుక.
వెళ్తాను. నువ్వు చేస్తున్న మోసాల్ని ప్రజలు తెలియజేసి ఏ అధికారం అయితే ఉందని ఎర్ర వీకుతున్నావో అదే అధికారంలో నుంచి నిన్ను దించకపోతే నా పేరు చైతన్య కాదు.
పోరా, నీలాంటి వాళ్ళని ఎంతో మందిని చూశాను ఈ రాజకీయంలో.
వస్తా.
సరసకురా దొరా మనోహరా, సరసకురా దొరా మనోహరా, చిటికలు వేయగనే నే చటుకున వాలితే.